Hello D D S, praise Lord. Morning నిద్ర లేవగానే ప్రేయర్ చేసుకుని, వాక్యం చదువుకుని నా నేనైతే స్టార్ట్ చేస్తాను. రీసెంట్గా నేను బైబిల్లో ముఖ్యమైన ఏడు కొండల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. అందులో భాగంగా రీసెంట్గా ఫోర్త్ వన్ కర్మేలు కొండ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. కర్మేలు కొండని తడబాటు తొలగించే కొండ అని అంటారు. అసలు తడబాటు ఎవరెవరికి మధ్య తడబాటు అనేది ఈ స్టోరీలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు నేనైతే బైబిల్లో ఒకటవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ముప్పై తొమ్మిది వచనముల వరకు ఈ స్టోరీ అయితే ఉంటుంది. హాఫ్ ఆఫ్ the story అయితే మొన్న అప్లోడ్ చేసిన షార్ట్లో చెప్పేశాను. ఇప్పుడు మిగిలిన హాఫ్ రిమైనింగ్ స్టోరీ ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఏలియా ప్రవక్త జనులందరినీ, ఇస్రాయేల్ జనులందరినీ కూడా ప్రశ్నిస్తారు. ఎన్ని రోజుల వరకు, ఎన్నాళ్ళ వరకు మీరు బయలు దేవుడా లేకపోతే యెహోవా దేవుడా అనే రెండు తలంపుల మధ్య తడబాటు పడుతూ ఉంటారు? మీరు ఏదో ఒక ఆన్సర్ అయితే చెప్పండి అని ఏలియా అడుగుతారు జనులని. వాళ్ళు ఒక్క మాటనే చెప్పకుండా కామ్గా ఉంటారు. అందుకని చెప్పి ఏలియా బయలు దేవుడిని ప్రార్థించే ప్రవక్తలకు, యెహోవా దేవుడిని ప్రార్థించే ప్రవక్తలు అంటే నేను ఒక్కడనే ఉన్నాను కదా, నాకు వాళ్ళకి మధ్య ఒక పోటీనైతే మనం పెట్టుకుందాము అని జనులందరికీ చెప్తారు ఏలియా ప్రవక్త. అందరూ దానికి అగ్రి అయ్యి పోటీనైతే కండక్ట్ చేస్తారు. ఈ పోటీ ఏంటంటే రెండు ఎడ్లని ఒకటి ఏలియాకి ఒకటి బయలు ప్రవక్తలకి ఇస్తే వాళ్ళు ఆ ఎద్దుని చిన్న ముక్కలుగా కోసి కట్టెల మీద దాన్ని అమర్చి ఎటువంటి అగ్ని కూడా వేయకుండా వాళ్ళ వాళ్ళ దేవుని ప్రార్థిస్తే ఏ దేవుడైతే అగ్నిని పంపించి ఆ కట్టెలను దహింపచేస్తారు ఆయన నిజమైన దేవుడు అని చెప్పి మనం భావిద్దాము అని ఏలియా ప్రవక్త అనగానే అందరూ దానికి ఒప్పుకున్నారు. ఈ పోటీలో ఏలియా ప్రవక్తే గెలుస్తారు. మాక్సిమం నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ట్రై చేశాను. మీకు ఇంకా క్లియర్గా కావాలనుకుంటే చెప్పిన రెఫరెన్స్ ఓపెన్ చేసి చదువుకోండి. నెక్స్ట్ టైం మనము ఐదవ కొండ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Bye bye.